హాయ్ అండి. ఈరోజు మనము చికెన్ ఫ్రై చేసుకుందాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, అది ఎలా చేయాలి, ఎలా చేస్తే టేస్టీగా ఉంటుంది, అలాగే మనము అది చపాతీలోకైనా సరే, అన్నంలోకైనా సరే, ఎందులోకైనా సరే, మనకి ఒక పూరీలోకి కానివ్వండి, రోటీలోకి కానివ్వండి, ఎలా అయినా సరే మనము చేసుకొని తినే విధంగా టేస్టీగా ఒక కొత్త రెసిపీ అనేది మీకు నేను చూపించబోతున్నానండి. వెళ్ళిపోదామా వంటలోకి?
ఇప్పుడు మనకి చికెన్ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలండి ఇవన్నీ కూడా. ఇక్కడ నేను చెక్క, లవంగము, ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, మిరియాలు, ధనియాలు, కొబ్బరి, అలాగే కరివేపాకు, అలాగే కాస్త జీలకర్ర తీసుకున్నాను. ఏవేవి ఎంత అనేది చూడండి. ఇవన్నీ కూడా నేను ఒక లెక్క ప్రకారమే తీసుకున్నాను. ఒక గుప్పెడు ధనియాలు, అలాగే ఒక స్పూన్ మిరియాలు, కొంచెం అంత చెక్క, రెండు మూడు లవంగాలు, కొంచెం కొబ్బరి, అలాగే వెల్లుల్లిపాయలు ఒక పది, అలాగే ఎండుమిరపకాయలు బాగా కారంవి ఒక ఇరవై దాకా తీసుకున్నాను. అలాగే కరివేపాకు ఒక గుప్పెడంత తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుందాము. అది బాగా హీట్ చేసి ఒక రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. రెండు స్పూన్లు ఆయిల్ని బాగా హీట్ చేయండి. హీట్ అయిన తర్వాత మెల్లమెల్లగా అన్నీ కూడా వేసుకుంటూ వేపుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఇలా ధనియాలు వేసి చూస్తున్నాను, హీట్ అయిందా లేదా అని. చూసుకున్న తర్వాత వన్ బై వన్ వేపుకొని వన్ బై వన్ వేసుకుంటూ వేపుకోవాలి. చూడండి, కొబ్బరి ఫస్ట్ కొంచెం టైం పడుతుంది కదా కొబ్బరికి. తర్వాత ధనియాలు, మిరియాలు, జీలకర్ర వేసేసాను. ఒక రెండు మూడు నిమిషాలు ఇవి అన్నీ చెక్క లవంగంతో పాటు వేయించుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయింది, బాగా చిట్పట్లాడుతున్నాయి, బాగా కలపండి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలండి. ఎండుమిర్చి మీరు ఇంత కారం వద్దు అనుకుంటే కొంచెం తగ్గించుకొని వేసుకోండి. కానీ ఇది రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనము అనవసరమైన మసాలాలు ఏమీ కూడా వేయట్లేదు. చికెన్ మసాలా అని, ఎవరెస్ట్ మసాలా అని ఇలా ఏమంటే వేయట్లేదు. నేను పాతకాలం పద్ధతిలో మాత్రమే మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నాను. తర్వాత కరివేపాకు వేసేసాను. కరివేపాకు కూడా కొంచెం సేపు వేపండి.
పాత రోజులలో అంటే చాలా పాత రోజులలో అంటే రాజుల కాలంలో యుద్ధాలు చేయడానికి అలా వెళ్ళినప్పుడు అక్కడ మనకి మసాలా దినుసులు ఎక్కువగా లభించేవి కాదు. అప్పుడు వారికి చుట్టూ ఏవైతే దొరుకుతాయో, వాళ్ళు ఏవైతే తీసుకెళ్ళింటారో వాటితోనే చేసుకునేవాళ్ళు. అప్పట్లో ఎక్కువగా చెక్క, లవంగం ఇవి మాత్రము, మిరియాలు ఇవి మాత్రమే యూస్ చేసేవాళ్ళు. ఇంకా మిగిలిన తక్కిన మసాలా దినుసుల్ని అప్పుడు ఉపయోగించే వాళ్ళు కాదు. అందుబాటులో ఏముంటే అవి వేసుకొని చక్కగా తయారు చేసుకొని తినడం వాళ్ళకి అప్పుడు వెన్నతో పెట్టిన విద్య. ఈ విధంగా అన్నీ వేపుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న వాటిని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయలు ఒక మూడు అండి, మరీ పెద్ద సైజు కాదు, మరీ చిన్న సైజు కాదు, మీడియం సైజు ఉల్లిపాయలు ఒక మూడు ఈ సైజు అండి, మూడు తీసుకొని బాగా వేపుకోవాలి. ఇవన్నీ వేయటం వలన ముక్క బాగా మెత్తగా ఉడుకుతుంది, బాగా క్రిస్పీగా ఉంటుంది. అలాగే ముక్కకు అనేది మసాలా అంతా కూడా అంటే మనం వేసిన ఈ దినుసులన్నీ కూడా బాగా ముక్కకు పడతాయి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసేసుకొని ఇది మొత్తం మిక్సీ పట్టుకుందాము. ఉప్పు తగినంత వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిలోనే వేయించుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని, ఎర్రగా వేగాయి కదా ఆనియన్స్, ఉడకాలి, ఉడికి కొంచెం ఎర్రగా అయితే సరిపోతుంది. ఈ ఆనియన్స్ని వేసేస్తున్నాను. ఇది వేయడం వలన ఈ పౌడరు ముక్కకు అనేది అంటుకొని పెట్టుకొని ఉంటుంది, దానివలన చాలా టేస్టీగా ఉంటుంది. పైగా మెత్తగా వెన్నపూసలాగా ముక్క అనేది మనకి ఉడికిపోతుందన్నమాట. ఇందులో ఈ చికెన్లో మొత్తం వాటర్ అన్నీ వంపేసుకోవాలి, ఒక్క చుక్క కూడా ఉంచొద్దు. వాటర్ అనేది మొత్తం వంపేసుకోండి. వంపేసుకున్న తర్వాత నేను చూపించే విధంగా మీరు చికెన్ని బాగా కలుపుకోవాలి. కాస్త పసుపు వేసుకోండి, అలాగే ఉప్పు. మసాలాలకి మనం ఆల్రెడీ ఉప్పు వేసాం కరెక్ట్గా. ఇప్పుడు చికెన్కి కొంచెం వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు పెరుగు, అది మీగడ పెరుగు వేసుకోండి. ఒక మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు మసాలా, ఇది ఈ మసాలా మనం వేపుకొని పట్టుకున్నాం కదా, ఇదేనండి ఈ చికెన్కి టేస్ట్.
ఈ చికెన్ పేరు కూడా రాజుగారి మసాలా కర్రీ అండి. చికెన్ కర్రీ, రాజుగారి చికెన్ అంటారు దీన్ని. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఒక నాలుగు గంటలు, కనీసం రెండు గంటలైనా సరే మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. తర్వాత ఈ చికెన్ని మనము బయటకు తీసుకున్నాం కదా, ఇప్పుడు ఒక పెద్ద ప్యాన్ ఒకటి పెట్టేసుకొని హీట్ చేయాలి. హీట్ చేసిన తర్వాత మళ్ళీ రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. ఒక ఉల్లిపాయ చిన్నది, ఎంత చిన్నదంటే అంత చిన్నది వేసుకొని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు ఒక్క స్పూన్ అంటే ఒక్క స్పూనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. దీన్ని కూడా కొంచెం వేపుకోండి. చాలా ఈజీగా ఇది చేసేసుకోవచ్చండి మనం ఈ చికెన్ కర్రీ అనేది. అలాగే టేస్ట్ విషయానికి వస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఈ చికెన్ అంతా వేసేసుకోవాలి. ముఖ్యంగా బయట చదువుకునే పిల్లలు ఉంటారు కదా, బ్యాచిలర్స్ ఉంటారు కదా, వాళ్ళకి చాలా ఈజీగా అయిపోతుంది. ఈ ఇంగ్రీడియంట్స్ ఉంటే మాత్రమే చాలు, చాలా తొందరగా ఈ చికెన్ అనేది. ఇంకా ఈ చికెన్ని మనం ఏం చేయక్కర్లేదు, ఇది ఉడికే వరకు కూడా మనం దీన్ని కాసేపు హై ఫ్లేమ్లో పెట్టి బాగా వేపుకొని తర్వాత సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసామంటే ఇందులోంచే వాటర్ వస్తాయి. ఒకవేళ మనకి వాటర్ సరిపోలేదు అని అనుకుంటే ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. దీన్ని మనం హై ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ వేపుకోవాలి. ఇప్పుడైతే హై ఫ్లేమ్లో పెట్టాను. ఇప్పుడే వేసాం కదండి, కాసేపు బాగా వేపుకుందాము. నా ఛానల్ని అందరూ చూస్తున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. వీలైతే మీకు నచ్చింది అని అనిపిస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ ఇవ్వడం వలన మనకు పోయేదేం లేదు, నాకు వచ్చేదేం లేదు, మీకు పోయేదేం లేదు. నచ్చితేనే లైక్ ఇవ్వండి. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి.
చూసారు కదా, ఆయిల్ అంతా పక్కకు వచ్చేస్తుంది. మనం ఆయిల్ వేసాం కదా, ఆయిల్ అంతా పక్కకు వస్తుంది. ఆ ఆయిల్లో మళ్ళీ ఈ ముక్కల్ని కలుపుకుంటూ ఈ విధంగా ఆయిల్ అంతా పట్టే విధంగా కలుపుకుంటూ కాసేపు మళ్ళీ కలిపేసి ఇలా మళ్ళీ మూత పెట్టుకుంటూ తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మీకు ఒక డౌట్ వచ్చి ఉంటుంది, కిలో చికెన్ అన్నారు కదా, ఇక్కడ కిలో ఉంటుందా అని డౌట్ వచ్చిందేమో. కానీ నేను కలిపినదే కొంచెం తీసి పక్కకు పెట్టాను. ఒక పావు కిలో మైన పక్కకు పెట్టేశాను. ఇది ముక్కాలు కిలో. అది ఎప్పుడైనా మనము ఇంకొకసారి చేసుకోవచ్చు, ఎక్సెస్ అయిపోతుందని చెప్పి నేను ఈ విధంగా అయితే చేశాను. ఇలా మూత పెట్టుకుంటూ తీసుకుంటూ మనం ఉడికేదాకా మనకి కన్సిస్టెన్సీ సరిపోతుంది అనుకునేంత వరకు కూడా మనం దీన్ని ఇలా ఉడికించుకోవాలి.